హాయ్ అందరికీ, welcome back to Satheeshnavi vlog. ఈరోజు అందరికీ ప్రతి ఒక్కరికి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు చెప్పినానా.
Good morning to everyone.
మా చిన్నోడు పుట్టిన తర్వాత ఫస్ట్ బతుకమ్మ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్నమాట. అండ్ మా ఇంకా ఒక చెట్టు కనబడుతుంది చూసారా? ఇప్పుడు మీకు ఆ చెట్టు చూపిస్తా. నేచర్ ఎంత బాగుందో కదా. విలేజ్లో మనకి ఇలాంటి వెబ్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ మీకు ఒక ఫ్లవర్స్ కనబడుతున్నాయి. ఈరోజు మనకి కావాల్సిన ఆ ఫ్లవర్స్ అన్నమాట. బర్డ్స్ చూడండి ఎంత బాగా పోతున్నాయో. అండ్ ఇక్కడ చూడండి ఈ ఫ్లవర్స్ గుర్తుపడుతున్నారా? ఇవి వచ్చేసి తంగడి పూలు అన్నమాట. మనకి ఈరోజు వీటితోనే పెద్ద పని ఉంటుంది. ఇవన్నీ తెంపుకోవాలి ఈరోజు. మొత్తానికైతే ఆకిలుడ్చి అలకైతే చల్లుకున్నాను. ఈరోజు పండగ కాబట్టి నాకు వచ్చిన ముగ్గులలో the best ముగ్గు అని చెప్పాను, కానీ చూడ్డానికి బాగుంటుందని ఈ ముగ్గు అయితే వేసుకున్నాను. మీకు ఈ ముగ్గు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ ముగ్గు అయితే వేసుకున్న తర్వాత బయటి పనులన్నీ పూర్తి చేసుకొని దేవునికైతే దీపం పెట్టుకున్నాను. దేవునికి దీపం పెట్టుకున్న తర్వాత తులసమ్మకు కూడా ఇలా ముగ్గేసుకున్నాను. నేను ఎప్పుడైనా స్నానం చేసిన తర్వాత తులసమ్మకి ముగ్గేసుకొని తులసమ్మకి పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇక్కడైతే నాకు పూజ పూర్తయిన తర్వాత తులసమ్మకి కూడా దీపం అయితే పెట్టుకుంటాను. అండ్ ఫైనల్లీ ఈ తులసమ్మ పూజతో నా పూజ అయితే పూర్తయిపోయిందన్నమాట. ఇప్పుడు బతుకమ్మ చేయడమే ఆలస్యము. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పని అయిపోయింది కదా అని బతుకమ్మ స్టార్ట్ చేద్దాం అనుకుంటే టైం అప్పటికే 10:30 అట్లా అవుతుంది. అప్పటికే లేట్ అయిపోయిందన్నమాట. ఇంకా బతుకమ్మ చేయాలి, సత్తులు చేయాలి, చాలా అంటే చాలా పనులు ఉంటాయి. ఎందుకంటే దసరా తెలంగాణలో అతిపెద్ద పండుగ కదా, చాలా పనులు ఉంటాయి. ఎందుకంటే బతుకమ్మ చేయాలి, సత్తులు చేయాలి. అండ్ మా విలేజ్లో ఏంటంటే 5ంటికే 4ంటికే బతుకమ్మలు తీసుకొని ఆడతారన్నమాట. అంటే 4 లోపు బతుకమ్మలు కంప్లీట్ అయ్యి మళ్ళీ నేను దేవునికి దీపం పెట్టుకొని బతుకమ్మలను తీసుకోవాలి, అలాగే సత్తు కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అండ్ నేను ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకునే వారి లోపు ఇక్కడ మా వారైతే తంగేడు పువ్వు తెంపుకొచ్చి అయితే ఇంట్లో పెట్టాడన్నమాట. ఫైనల్లీ ఇక బతుకమ్మ అయితే చేసేద్దాం. నేను ఎలా బతుకమ్మ చేస్తానో చూసేయండి.
Bathukamma
bathukamma చేద్దామా ఇప్పుడు మనం? bathukamma చేద్దాం.
గంటలో అయిపోయినా 2-3 గంటలు పడతాయి ఫోటో తీయాలి.
bathukamma bathukamma
first అంతే ఇదే
చేసి ఆకులు పెట్టేసి పసుపు కుంకుమ వేసేసి స్టార్ట్ చేస్తారు. ఓ బతుకమ్మ చల్లని చూడు బతుకమ్మ, ప్రతి సంవత్సరం ఇలానే చేసుకోవాలి మేము చేసా అని మొక్కాలి. ఏమని మొక్కుతాం?
ఫోటో స్నానం.
ఇప్పుడైతే మనం బతుకమ్మ ప్రిపేర్ చేసుకుందాం. బతుకమ్మ కోసం అయితే ఇక్కడ చూడండి, ఇరువైపులా దారాన్ని అయితే ఇట్లా కట్టుకోవాలి, కట్టకు కట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనకి దారం అనేది చిక్కు పడుతుంది కాబట్టి ఇట్లా కట్టకు కట్టుకోవాలి. నాలుగు వైపులా కట్టుకోవాలి. ఎందుకంటే బతుకమ్మ మొత్తం అయిపోయిన తర్వాత మనం బతుకమ్మని గట్టిగా కడితే మనకి ఎలాంటి పువ్వు కూడా బతుకమ్మ నుంచి కింద పడకుండా ఉంటుంది అన్నమాట. నాలుగు వైపులా సమానం చేసుకోవాలి దారాన్ని. ఇవి వచ్చేసి గుమ్మడాకులు. ఖచ్చితంగా మనము కింద గుమ్మడాకులు పెట్టి బతుకమ్మని అయితే పేర్చుకోవాలి.
అట్లా నింపు.
గట్టిగా అయిపోయింది.
ఒక వరుస పెట్టి ఫస్ట్ దాని లెవెల్ నింపు ఫస్ట్.
సరే,
అదేంటి బొద్దు.
ఒక్క వరుస చాలా.
ఫస్ట్ ఎందుకంటే దాని లెవెల్ రావద్దా ఫస్ట్, లేకపోతే ఎట్లా చేస్తావు? సరే నీ ఇష్టం ఎట్లా వచ్చింది.
మనకి బతుకమ్మకి గుమ్మడాకులతోనే కింద గుమ్మడాకులు ఎందుకు పెడతారో మీకు తెలిసి కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. కాకపోతే బతుకమ్మకి ఖచ్చితంగా గుమ్మడాకులతోనే కింద గుమ్మడాకులు పెట్టి బతుకమ్మ చేస్తారు.
ఓకే, ఇప్పుడైతే గుమ్మడాకులు పెట్టుకున్నాం కదా, ఇందులో పసుపు కుంకుమ వేసుకొని మొక్కుకుందాం.
ఈ ఆకంతా దాంట్లో పోయాలి. నేను చెప్తున్నా కంగారు.
కొంచెం మనం ఆకులు వేసుకుందాం. మనకి లెవెల్ అవ్వడానికి కొంచెం ఆకులు వేసుకుంటే కొంచెం సమానంగా కట్ చేసుకోవాలి.
ఇంకుంది అక్కడ లోపలనే.
అండ్ bathukamma కోసం అయితే సీతమ్మ పూలు అలాగే బంతి పూలు అయితే కొనుక్కొచ్చుకున్నామండి. bathukamma అంటేనే ఆడబిడ్డల పండుగ కదా.
సబ్బు తెచ్చిందా?
నిజంగా మన తెలంగాణలో అతి పెద్ద పండుగ అంటే బతుకమ్మనే. ఇప్పుడు సమానంగా మనం ప్లేట్కి ఆకునైతే కట్ చేసుకున్నాం కదా. మాకైతే ఇక్కడ తంగడి పువ్వు దొరకది, అడవి తంగడి ఇది. మొత్తం ఇదేనా?
ఉన్నది ఇంకా.
టైం వచ్చేసి 10 అవుతుంది. పనంతా పూర్తి అయ్యేసరికి 10 అయిందన్నమాట. అన్ని పనులు ఉంటాయి కదా, నాకు పూజకి ఎక్కువ టైం పట్టింది. పూజకు ఒక గంట పట్టింది అనుకుంటా. ఎందుకంటే కూర ఆడుకున్నది ఊహించుకోవాలి, తులసమ్మకి పూజ చేసుకోవాలి. 10ంటికి స్టార్ట్ చేసిన, ఇప్పుడు ఎన్నింటికి అవుతుందో బతుకమ్మ. సంవత్సరానికి ఒక్కసారి చేసుకుంటాం, లేట్ అయితే ఏముంది కానీ మనకి విలేజ్లో ఏంటిదంటే తొందర కావాలి తొందర కావాలి అని తొందర పెడతా ఉంటారు. వాళ్ళు అనుకుంటూనే ఉండాలి, మనం చేసుకుంటా చేసుకుందాం, అయితే చేసుకుంటా పోవాలంతే. లేట్ అయ్యేది లేట్ అవుతుంది.
మీరందరూ స్టార్ట్ చేసిరా bathukamma? Bathukamma ఏం తినకముందు చేయాలంటారు కదా, bathukamma చేస్తే గౌరమ్మని పెడతాం కదా, ఏం తినకముందు పెట్టాలి గౌరమ్మని, ఏం తినద్దు బతుకమ్మని చేసేటప్పుడు అని అంటారు కదా. ఇవి కొంచెం చిన్న ఉన్నాయి, కొద్ది పెద్ద ఉంటే బాగుండు. ఇట్లా పెట్టేసరికి ఆగుతాయి ఆగవు. ఇది కొద్ది పెద్ద ఉంది, ఇంత మినిమం సైజు ఉన్నా అయిపో. ఇట్లా కొంచెం పెద్ద, ఇది కొద్ది పెద్ద ఉంది, ఇట్లా కొంచెం పెద్ద ఉంటే బాగుండు. ఈ చిన్న చిన్న చూద్దాం, చిన్న bathukammaకి పెడదాం. bathukamma పేరు కూడా ఈజీ కానీ ఇదంతా మొత్తం చెత్త పక్కకు పెట్టడం ఇదే బాగా టైం పడుతుంది. అందుకే టేక్ పువ్వు అయితే ముందు రోజే కట్టుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు అవి కూడా కట్టుకుంటా కూర్చుంటే అసలు టైం అస్సలు సరిపోక. మళ్ళీ మా చిన్నోడు ఉన్నాడు కాబట్టి ఒకరు పట్టుకోవాలి, ఒకరు చేయాలి. చిన్న ఇది ఒక రకపు తంగెడు అన్నమాట. చూడండి, దీనికి మొగ్గలు లేదు, వీటికేమో మొగ్గలు ఉన్నాయి. కానీ నాకు ఆ మొగ్గలు తంగెడే మంచిగా మంచిగా అనిపిస్తుంది. bathukamma చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఇది మేము వేరే దగ్గర తీసుకొచ్చినాం. ఇదేమో మా చెట్టు, మా ఇంట్లో ఉన్న చెట్టు. ఇది ముందు పెడదాం బతుకమ్మకి, మంచి కింద ఫ్లవర్స్ ఫ్లవర్స్ పూచిపోయింది మొత్తం. చిన్నప్పటి నుంచి మా ఇంటికాడ నేనే వేసేదాన్ని. నాకు bathukamma వేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. నిజం చెప్పాలంటే మా మమ్మీ కన్నా నేనే బాగా వేసేదాన్ని. మంచిగా మా ఇంటి దగ్గర అయితే నా పెళ్ళి కాకముందు మా ఫ్రెండ్స్, అక్క వాళ్ళు అందరం కలిసి ముందు రోజే మంచిగా పెద్ద పెద్ద సంచులు పట్టుకొని పోయి bathukamma కోసం తంగేడు పూలు తెంపుకొచ్చుకునేటోళ్ళం. నిజంగా ఆ డేస్ మంచిగా ఉండే, అన్నీ తెంపుకొని వచ్చుకునేటోళ్ళం. ఇప్పుడేం లేదు కానీ ఎవరు ఎక్కువ తెంపుతారు, ఎవరు తక్కువ తెంపుతారు, మొత్తం తెంపుకొని వచ్చేటోళ్ళు.
అండ్ ఇక్కడ మా చిన్నోడు ఏడవడంతో అయితే నేనైతే మా చిన్న దగ్గరికి వెళ్ళానండి. ఇక్కడ మా వాడైతే పేరుస్తున్నారు. ఇలా ఇద్దరం కలిసి బతుకమ్మనైతే పేర్చాము. ఫైనల్లీ మా బతుకమ్మ చూసేయండి.
ఫైనల్లీ బతుకమ్మ చేయడం అయితే కంప్లీట్ అయిందప్ప. పైన ఒక రెడ్ కలర్ ఫ్లవర్స్ పెడితే బతుకమ్మ అయితే పూర్తవుతుంది. టెన్షన్ టెన్షన్ అవుతుంది, టైం ఏమో అయిపోతుంది, బతుకమ్మ అవుతుంది. మనం ఫస్ట్ దారాలు కట్టుకున్నాం కదా, ఆ దారాలు అయితే ఇప్పుడు కట్టుకుంటున్నాం. దీనివల్ల ఏంటిదంటే
ఇది వచ్చేసి గుమ్మడి పువ్వు అన్నమాట. దీన్నే మనం గౌరమ్మ అని పిలుస్తాము. ఈ గౌరమ్మను పెట్టడం వల్ల, అంటే గుమ్మడి పువ్వును పెట్టడంతో మన బతుకమ్మ పూర్తయిపోతుంది. ఖచ్చితంగా బతుకమ్మలో గుమ్మడి ఆకులు, గుమ్మడి పువ్వులు అయితే కావాలి. ఏ పువ్వు పెట్టినా పెట్టకపోయినా ఖచ్చితంగా గౌరమ్మగా మనము గుమ్మడి పువ్వునైతే పెట్టుకుంటాము. నేను ఈ గుమ్మడి పువ్వునైతే ఇలా బంతి పూలో పెట్టి పెడుతున్నాను, ఎందుకంటే చూడ్డానికి కూడా మంచిగా కనబడుతుందని. ఫైనలీ ఈ పువ్వు పెట్టడంతో మన బతుకమ్మ చేయడం అయితే పూర్తయిపోతుంది అన్నమాట.
ఫైనల్లీ బతుకమ్మ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మా బతుకమ్మ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మేము ఈరోజు ప్రిపేర్ చేసిన బతుకమ్మ. ఎలా ఉందో కామెంట్ చేయండి.
బతుకమ్మ ఆడే టైం వచ్చేసింది. ఫైనలీ మా బతుకమ్మ తీసుకుపోయి బతుకమ్మ అయితే ఆడడానికి అయితే వెళ్ళాను. ఇక్కడ చూడండి, రకరకాల పూలతో ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో బంగారు తల్లులు బతుకమ్మలు. నిజంగా ఈ ఇయర్ చూడండి, ఒక్కొక్క బతుకమ్మ ఒక్కొక్క బంగారు బతుకమ్మలా ఉన్నాయి. ఎంత బాగున్నాయి కదా, ఒక్కొక్కరు భలే పేర్చారు చూడండి. ఫైనలీ ఈ ఇయర్ చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. మీరు మీ బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. విలేజ్లో ఏంటంటే చాలా పెద్ద పెద్ద బతుకమ్మలు అయితే పేరుస్తారన్నమాట. ఈ బతుకమ్మ అయితే నాకు భలే నచ్చింది. అండ్ ఇది వచ్చేసి నా బతుకమ్మ.
అండ్ బతుకమ్మ ఆడడం పూర్తయిపోయిన తర్వాత గౌరమ్మని అయితే పెట్టుకుంటాం కదా, ఆ గౌరమ్మని అయితే అందరం అయితే పెట్టుకున్నాం అన్నమాట. గౌరమ్మని పెట్టుకున్న తర్వాత లాస్ట్గా బతుకమ్మని నీళ్ళల్లో వేయడం, ఇక్కడితో అయితే బతుకమ్మ ఆడడం అయితే పూర్తయిపోతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను సద్దుల బతుకమ్మని అయితే చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ మీరు బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి.